ఈరోజు వీడియోలో త్రైలింగ స్వామి గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. రాబర్ట్ ఆర్నెట్ ప్రకారం ఆయన చేసిన అద్భుత చర్యలన్నీ చక్కగా నమోదయ్యాయి. పుక్కిట పురాణాలని కొట్టిపారేయలేని మార్మిక అద్భుత శక్తులను ప్రదర్శించారు. ఆయన 280 ఏళ్ల పాటు జీవించినట్టు రికార్డులు చెబుతుండగా అతి తక్కువ ఆహారం తీసుకునే ఆయన శరీరం 140 కేజీల బరువు ఉండేది. ప్రజల మనసును పుస్తకం చదివినట్టు చదివేవారు. భయంకరమైన కాలకుట విషాలను ఏ దుష్ప్రభావం లేకుండా స్వీకరించేవారు. ఆయన మహిమలు మోసంగా భావించిన ఒక వ్యక్తి మోసగాడని నిరూపించదలిచి వచ్చారు. సాధువు మజ్జిగ స్వీకరించి తన ఉపవాస దీక్ష ముగించేవారు. దాంతో ఆ వచ్చిన వ్యక్తి సున్నం తీసుకొచ్చి ఇచ్చారు. స్వామి బకెట్లో ఉన్న సున్నం మొత్తం త్రాగారు. అయితే ఆ ఇచ్చిన వ్యక్తి మాత్రం కడుపు నొప్పితో గిలగిల్లాడారు. తన మౌన దీక్షను భగ్నం చేస్తూ ఆయన కర్మ సిద్ధాంతాన్ని, కార్యకారణ ఫలితాలను వివరిస్తూ ప్రసంగించారు. స్వామివారు నగ్నంగా జీవించేవారు. వారణాసి పోలీసులు ఆయన ప్రవర్తన మర్యాదకరంగా లేదంటూ జైల్లో పెట్టారు. కానీ జైలర్ చూస్తుండగానే మాయమై జైలు పైకప్పు పైకి చేరారు. పోలీసులు మళ్ళీ ఆయన మహిమ చూసేందుకు నిర్బంధించారు. తిరిగి అలానే మాయమై పైకప్పు పైన ప్రత్యక్షమయ్యారు. కొద్దిసేపటికి మహిమ తెలుసుకుని వారణాసి వీధుల్లో తిరిగేందుకు వదిలివేశారు. గంగానదిపై రోజుల పాటు వాయుస్తంభన చేసి కూర్చొని ఉండటం వేలాది మంది ప్రజలు చూశారు. గంగానది నీళ్ళలోకి వెళ్ళి ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ కొన్నాళ్లకు ప్రత్యక్షమయ్యేవారు. స్వామి శివానంద సరస్వతి మాట్లాడుతూ పంచభూతాలు ఆయన్ను ఏమీ చేయలేని భూతజయ సిద్ధి పొందారని, అగ్ని ఆయనను తగలబెట్టలేదు, నీరు ముంచలేదు అన్నారు. స్వామివారి బోధనలు కొన్ని. బంధాన్ని ప్రపంచంతో సంబంధంగా, విముక్తిని ప్రపంచంతో అనంగీకారం, భగవంతునిలో లీనంగా పేర్కొనేవారు.
కోరిక లేని స్థితిని సాధించడంతోనే ప్రపంచం స్వర్గంగా మారిపోతుందని, ఆధ్యాత్మిక జ్ఞానంతో సంసార చక్రం నుంచి విముక్తి పొందవచ్చని చెప్పేవారు. అశాశ్వతమైన ప్రపంచంతో సంబంధం మన భయంకరమైన వ్యాధి అని, దానికి మందు అది అశాశ్వతమని గ్రహించడమని పేర్కొన్నారు. మిగతా విషయాలు వచ్చే వీడియోలు తెలుసుకుందామంటే. ఓం నమః శివాయ.